కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా సరే సంక్షేమ పథకాలు అమలు చేయకుండా రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెడుతుంది అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు ఎంత ఉన్నాయనుకోవచ్చు అంటారు?
ముందుగా మనం కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయిపోయింది. ఎంత సంక్షేమం అనేది పా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకాలు వచ్చినాయి అనేది మనం ముందుగా అనుకుంటే మన బడ్జెట్ ప్రవేశపెట్టింది ఒక పది రోజులు అవుతుంది. అంతకు ముందుగా మనం గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళు ఎంతవరకు పథకాలు ఇచ్చారు ఇచ్చారు అనేది మనం చూసుకోవాలి. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్ లోపు కానీ తల్లికి వందనం కానీ ఇవన్నీ కూడా రాల, అమ్మకు వందనం ఇట్లాంటి పథకాలన్నీ కూడా ఎప్పుడు ప్రవేశపెట్టల. ప్రభుత్వం వచ్చి రాగాలే మనం పథకాలు అందాలి అంటే అది కరెక్ట్ కాదు. ప్రజలకు కూడా అది తెలియాలి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న కరెక్షన్ అంతా కూడా కరెక్షన్ అంతా కూడా రివ్యూ చేసుకొని ఎంతవరకు ఉన్నది అనేది తెలుసుకోవడానికే chandrababu naidu గారికి రెండు నెలలు పట్టింది. దాని తర్వాత ఆయన వచ్చిన తీసుకున్న ప్రజలకు చెప్పిన హామీలన్నీ నెరవేరటానికి ఇంకెంత టైం పట్టాలి. ప్రజల్ని ఎప్పుడు కూడా ఆవేశపడకూడదు, మనం ఆలోచించాలి. అది కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతుంది, రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా రోడ్లు పడుతున్నాయి, మనకి కనపడుతూనే ఉంది. మన ఇంటి ముందుకు రోడ్లు వచ్చాయి, మన మన గ్రామంలో మన జిల్లాలో మనకి బ్రిడ్జిలు ఓపెన్ అయిపోయాయి. ఇంకా మనకి ఇంకేం సంక్షేమం కావాలి? మనకు కావాల్సిన అదే జగన్ అయితే పొద్దున్నే మనకి వస్తుంది తల్లికి వందనం, సాయంత్రం కల్లా బార్కి వెళ్తాడు. ఇది ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు కదండి.
అంటే ఇక్కడ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తున్న ప్రధాన అంశం ఏంటంటే కనుక రోడ్లు వేస్తే ఎవరికి ఉపయోగం, అదే ఒక పదివేలు డబ్బులు వేస్తే కనుక ఆ కుటుంబం బాగుంటుంది కదా, ఈ రోజు అదే పేదవాడు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాడు కదా అనే మాట అయితే వాడుతున్నారు కదా. మరి
సొంత కాళ్ళ మీద నిలబడే ప్రతి వ్యక్తి కూడా మనం పదివేలు ఏం కావాలన్నా ఒక పది రోజులు ఉంటుందేమో కానీ వాడికి పదివేలు కష్టపడి నెలకి ఇరవై వేలు ముప్పై వేలు కష్టపడి వాడికి వచ్చే అంత ఆదాయం సృష్టించడమే chandrababu naidu గారి ఎజెండా. మెయిన్ ఎజెండా ఏంటంటే ఆయన ప్రజలకి సంపదను సృష్టిస్తాడు. ఆయన ఇప్పుడు ఏదో వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడకుండా ఒక పదివేలు ఇస్తే ఒక నెల పది రోజులు వాడు కష్టపడకుండా వాడు సంపాదించడం అనేది మర్చిపోయి ఈ డబ్బుని వాడు ఎంజాయ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల మనల్ని మనం లేజీ చేసుకోవడమే తప్ప మనకు ఒరిగేదేం లేదు, ప్రజలకు ఒరిగేదేం లేదు. ప్రజలు ప్రజలు సంపాదించుకోవడానికి నువ్వు ఎంతవరకు రెవెన్యూ సృష్టించాలనేది chandrababu naidu విజను. ఆయనకు తెలుసు ఎలా చేయాలనేది కూడా. ఆ విజన్లోనే ఆయన వెళ్తున్నారు. ప్రతి ఒక్క మంత్రి చేత వాళ్ళు ఎలా పనిచేయిస్తున్నారు, ఎమ్మెల్యేల చేత ఎలా పనిచే వాళ్ళ పనితీరు ఎలా ఉంటుంది అనేది ప్రజలు గమనించాలి. వాళ్ళు మనం మొన్నటికి మొన్నే ఆయన అన్నారు ఆల్రెడీ, ఎమ్మెల్యేలు పనితీరు ఎలా ఉంది, మీరు మీ పని మీరు చూడండి, పక్కన వాళ్ళతో మీరు ఇది పెట్ట మీటింగ్లు ఇవన్నీ కూడా ఎద్దేవాగా మాట్లాడటం, విమర్శించడం ఇలాంటివన్నీ మానుకొని మీ పని చేసి ప్రజల్లోకి ఎంతవరకు మమేకం అవ్వాలో అంతవరకు చూడమంటున్నారు chandrababu naidu గారు. ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని మనం చూసి, జనాలు ప్రజలు చూసి ఎంతవరకు ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వం ఎంతవరకు చేస్తుంది అనేది ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత, టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఒక రెవెన్యూ వస్తుంది. వాళ్ళు కూడా తీస్తారు, వైసీపీ వాళ్ళు మేము ఎంత చేసాం, మీరు ఎంత చేస్తారు అనేది లాస్ట్లో మీరు కూడా చూడండి, ప్రజలందరూ కూడా చూస్తారు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక తొమ్మిది నెలల్లో సంపద సృష్టిస్తా సృష్టిస్తాను అని చెప్పిన chandrababu naidu ఏ మాత్రం సృష్టించాడు సంపద అంటూ వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలు. మరి
సంపద సృష్టించడానికి నువ్వేం చేసావు? వెనకాల వాడు ఏం చేశాడు? రాజధాని ఉందా? ఏమన్నా ఉందా? రాజధాని ఉందా? ఏదో ఎక్కడ గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టుకొని ప్రజలకు డబ్బులు వేయడం అనేది ఎంతవరకు కరెక్టు? నీకున్న మార్కెట్లని, నీకున్న గవర్నమెంట్ వాల్యూస్ అన్ని నువ్వు తనఖా పెట్టేశావు, బార్ల వాల్యూ తనఖా పెట్టేశావు, డబ్బులు ఇస్తున్నావు, ప్రయోజనం ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నావు. ఇంకా రెవెన్యూ అంటే ఇప్పుడు మనకు కావాల్సిన దాంట్లో రెవెన్యూ కావాలి అంటే ఆయన కూడా స్థిరపడాలి కదా, ఆయన చూసుకోవాలి ఎంతవరకు రెవెన్యూ వస్తుందని. ఒక మనిషి మీద తోయటం అనేది ఎంతవరకు కరెక్ట్? భారం అనేది ప్రజలు కూడా కొంచెం వరకు ఉంది. దాన్ని నాలుగు సంవత్సరాలు వెనక్కిపోయిన దానికి పది సంవత్సరాలు మనం భారం పడాలి. కాకపోతే ఆయన ఇంకొక నాలుగేళ్లలో మళ్ళీ దాన్ని పునరుద్ధరించడానికి ట్రై చేస్తున్నారు chandrababu naidu గారు. దానికి మనం కూడా సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలి.
అంటే ఈ ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారేమో చెప్తుంది ఇంకో పదిహేను సంవత్సరాలు కూటమికి ఎలాంటి డోకి డోకా లేదు, మేమే అధికారంలో ఉంటాము, పదిహేను సంవత్సరాలు విడిపోయే ప్రసక్తే లేదు మేము అంటూ ఆయన చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కనుక మళ్ళీ ఐదేళ్లలో నేనే అధికారం, ఐదేళ్లు కూడా కాదు, రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లోనే ఎన్నికలు వస్తున్నాయి, నేను అధికారంలోకి వస్తాను, ముప్పై సంవత్సరాలు నేనే పరిపాలిస్తాను, ఎవరైతే తప్పుడు కేసులు పెడుతున్నారో అధికారుల్ని బట్టలు పదిసి నడి రోడ్డులో నిలబడతాను అంటూ ఆయన చేస్తున్న సవాల్. మరి ఎలా చూడాలంటారు ఈ రెండు స్టేట్మెంట్లని?
స్టేట్మెంట్లు ఎవరైనా ఇవ్వచ్చండి. అంతకుముందు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, why not one twenty seven ఇలాగా స్టేట్మెంట్లు చాలా ఇచ్చారు. స్టేట్మెంట్లు ఇచ్చేది మన మనం మనకు మనం ఇచ్చుకోవటం, ప్రజలు ఇవ్వాలి కదా, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇచ్చేది ఏంటి? పనితీరుని బట్టి ప్రజలు ఇస్తారు. నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు, నువ్వేం చేసావు? ప్రజల పనితీరుని బట్టే ప్రజలు ఎన్నుకునే నాయకుడిని బట్టి, పనితీరుని బట్టి ప్రజలు నాయకుడిని ఎన్నుకుంటున్నారు. ఆ సత్తా ఇప్పుడు ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూడండి, లాస్ట్ ఇయర్ ఎంతవరకు, లాస్ట్ ఎన్నికలప్పుడు ఎంతవరకు వాళ్ళు ఓటింగ్ జరిగింది, ఇప్పుడు ఎంత ఓటింగ్ జరిగింది మీరు చూస్తానే ఉన్నారు. ప్రజలకు అంతా అర్థమవుతుందండి. అంటే ఇదివరకు మీడియా లేదు, మీ సపోర్ట్ వల్ల, మీడియా సపోర్ట్ వల్ల చాలా వరకు తెలుస్తుంది. ఒక ఆ ఏమి తెలియని వాడి వ్యక్తికి కూడా ఒక టీవీలో నీకు మొత్తం స్క్రీన్ మీద కనపడుతున్నప్పుడు ప్రజలు ఎంత పిచ్చోళ్ళని మీరు అనుకుంటారు? రెవెన్యూ జరుగుతుంది కాబట్టి వాడు ఎంతవరకు పనితీరు ఉంది కాబట్టి వాళ్ళ పనితీరుని బట్టి ఎమ్మెల్యేని ఎంచుకోవడం అనేది వాళ్ళకి తెలుస్తుంది. గవర్నమెంట్ ఫామ్ చేయాలనేది వాళ్ళకి అర్థమవుతుంది. అదే నేను అంటున్నా, మనం మన మనకు మన తరహాగా మనం ఇస్తున్నాం స్టేట్మెంట్లు. ఏంటి, నా తరహాగా నేను నేను సీఎం అవుతానని నాకు కూడా ఉంటుంది, లేదు నేను ఎమ్మెల్యే అవ్వాలని అనుకుంటాను నేను. అది నా వ్యక్తిగత అభిప్రాయం. ప్రజలు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అది అది ప్రజానాయకుడిని ఎలా ఎన్నుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఎలా చేయాలి అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుందండి.
బట్టలొప్పదీసి నడు రోడ్లో నుంచోబెడతా, అధికారులకు కూడా ఇదే నా హెచ్చరిక అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన స్టేట్మెంట్లు.
ఏ
మరి
ఇదంతా పిచ్చి మాట అండి. ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే ఐదేళ్లకు పనిచేస్తారు. ప్రజా ప్రతినిధులు కాదు, వాళ్ళు ప్రజా ప్రతినిధులు అండి. ఇప్పుడు వర్క్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ రిటైర్మెంట్ దాకా వాళ్ళు వర్క్ చేస్తారు. ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ కర్తవ్యం పనిచేయటం వరకే. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ళు ఉంటుంది, ముప్పై ఏళ్ళు ఉంటుంది, ఆయన అభిప్రాయం చెప్పారు. ఉండొచ్చు, తప్పులేదు. నువ్వు మీరు మంచిగా వర్క్ చేస్తూ కూటమి ప్రభుత్వం నడిపిస్తే ఖచ్చితంగా ప్రజలు పదేళ్ళు ఇస్తారు, పదిహేను ఏళ్ళు ఇస్తారు అనేది ప్రజల అభిప్రాయం అండి. అది మనం తప్పు పట్టడానికి లేదు. నువ్వు కూడా నీ అభిప్రాయం చెప్పావు, బాగానే ఉంది. ఇది తప్పండి. ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మీరు బట్టలు వేయడం, ఇవి ఎవరైతే వ్యతిరేకంగా నీకు చేస్తారో వాళ్ళందరినీ నువ్వు చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు అంతకుముందు చూసాం కుట్ర రాజకీయాలు. అంతకుముందు అసెంబ్లీలో ఎలా ఉండేదండి, ఆ విపక్షాల మీద విరుచుకుపడడం, chandrababu naidu గారిని ఎలా మాట్లాడటం, ఇప్పుడు ఎట్లా ఉంది? నీకు నీకు ఒక ప్రతిపక్షమే లేకుండా చేశారు జనాలు. అదే ప్ర అదే విధంగా నువ్వు జరిగే ఇప్పుడు నువ్వు నీ పనితీరుని బట్టి నువ్వు ఎలా చేస్తున్నావు, విపక్షంలో లేకపోయినా, అంటే నువ్వు ఆపోజిట్లో లేకపోయినా కానీ జనాలు నిన్ను జనాల్లోకి వెళ్ళి నువ్వు ఏదైనా పని చేస్తుంటే, ఇప్పుడు ఏదైనా చేయనివి కూడా నువ్వు తీసుకొచ్చి చేపిస్తుంటే నీకు ప్రజలు ఏదైనా ఆలోచించడానికి ఉంటది. నువ్వు ఇలాగా విరుచుకుపడ్డడం జనాల మీద, వాళ్ళ మీద, ఎంప్లాయీస్ మీద, నేను అలా గొడ్లు తీసి ఇది ఇలా చేస్తానని చెప్పటం అది అనేది రాంగ్ వర్డ్ అండి. అదైతే ప్రజలు కూడా సహించరు. ఎందుకంటే ఆల్రెడీ నీ కక్షాపూరిత రాజకీయం అందరూ చూశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత నేత ఆ ముఖ్యమంత్రి గారు చేసింది చాలా వరకు నీకు ఆయన అవలంబన నాకేమో కనపడట్లే. నువ్వు రాజకీయ వారసుడిగా నువ్వు వచ్చావు, ఆయన తదనంతరం నువ్వేం చేసావు, ఆయన చేసిన పనుల్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ నువ్వు చేస్తే కూడా నాకు తెలిసి నువ్వు నెక్స్ట్ టైం నువ్వే ముఖ్యమంత్రి అయ్యేవాడు. కానీ
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన కానీ YSRCP చేస్తున్న వాదన కానీ ఏకైక లార్జెస్ట్ పార్టీ మాదే కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మీ తప్పులన్నీ ఎండగడతామనే భయంతో జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రాకుండా ఉంచడం కోసం మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అనే మాట అయితే వాడుతున్నారు కదా. మరి
ఆయన అన్నాడండి, chandrababu naidu గారు అనలా ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేయాలి అనే మాట chandrababu naidu గారు ఎప్పుడు ప్రెస్ లో కానీ ఎక్కడ అనలా. నువ్వు నువ్వన్నావు జగన్ అన్న వీడికి ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలి, ఆ ఒక్క సీట్లు పద్దెనిమిది సీట్లు రెండు తీసేస్తే అయిపోతుంది, ఆయనకి ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలి అని అన్నాడు. కర్మ సిద్ధాంతం వెనక్కి వచ్చింది, నీకే నీకే కర్మ పట్టింది, నీకు ప్రతిపక్ష హోదా జనాలు ఇవ్వలేదు, నువ్వు అడుక్కుంటున్నావు ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండో ఇవ్వండో అని మొత్తుకుంటున్నావు. అక్కడ ఉన్న రూల్స్ ప్రకారం వాళ్ళు పనిచేస్తారు కానీ నువ్వు నా నేను నువ్వు చెప్పిందా పని చేయరుగా. అక్కడ ఉన్న రూల్ ప్రకారం చేస్తారు. నువ్వు అనుకుంటున్నావు అంతకుముందు నేను చేయాలి, ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని నీ నోటితో నువ్వు వచ్చింది, అదే మాట తిరిగి నీకు కొట్టింది, నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు జనాలు. అది నువ్వు తప్పు పట్టావు. మళ్ళీ నువ్వు వెళ్ళి వాళ్ళని వీళ్ళని కాళ్ళ వేళబడి నాకు ప్రతిపక్ష హోదా కావాలి, బయట నుండి నేను పనిచేస్తా అది ఇది అని ఆయనకు తప్ప నువ్వు రాక తప్పిందా, అసెంబ్లీకి రాక తప్పిందా?
అయినా కానీ నీకు హోదా అనేది ఎవరిస్తారు? అక్కడ ఉన్న రూల్స్ ప్రకారం, అసెంబ్లీ రూల్స్ ప్రకారం నీకు కేటాయించడం జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా నీకు సీట్ వేసి హోదా ఇవ్వాలి అంటే వాళ్ళు కూడా ఏం చేయరు కదా.
అంటే ప్రభుత్వాన్ని అండగడతాడనే భయంతో ఇవ్వట్లేదు అంటున్నారు కదా.
భయం ఎందుకండి నీకు భయం? నువ్వు అధికార పార్టీలో ఉన్నప్పుడు నువ్వు చేసిన ఎద్దేవా అంతా ఇప్పుడు ఏమీ లేకుండా నువ్వేం చేస్తావు? ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఏం చేస్తావు, ఈ పైన ఏం చేస్తావు? అది ప్రజల్ని నిర్ణయించేది కాదండి. ఆల్రెడీ నీకు నిర్ణయించే సీటు ద్వారా నిర్ణయించారు, అక్కడ ఉన్న సభ్యులు వాళ్ళు నిర్ణయించి ఇచ్చారు. అంతేగాని నువ్వేదో దాన్ని ఆ పాయింట్ని బేస్ చేసుకొని నేనేదో పవర్ఫుల్ అందుకనే నాకు ఇవ్వలేదు అనుకోవడం అది రాంగ్.